Hello friends, welcome back to Momsyummyfood Kitchen channel. ఇవాల్టి స్పెషల్ వెయిట్ లాస్ అవ్వటానికి ఎంతగానో యూజ్ అయ్యే ఓట్స్తో ప్రిపేర్ చేసుకునే స్మూతీ. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఫుడ్ తక్కువగా తీసుకుంటారు కాబట్టి మనము ఈ నట్స్, ఓట్స్ని ప్రిఫర్ చేస్తే మనకి ఎనర్జీ లెవెల్స్ అనేవి తగ్గకుండా ఉంటాయి. సో ఈ స్మూతీ తయారు చేయడానికి ఇక్కడ నేను ఈ డ్రై ఫ్రూట్స్ని తీసుకున్నాను. దాంతో పాటు కొన్ని సీడ్స్ కూడా తీసుకున్నాను. Pumpkin seeds, sunflower seeds, flax seeds, రెండు వాల్నట్స్, నాలుగు బాదం పప్పులు తీసుకున్నాను. అండ్ వీటితో పాటు ఒక ఆరేడు బ్లాక్ కిస్మిస్ కూడా వేసుకుంటున్నాను. బ్లాక్ కిస్మిస్తో మనకి హిమోగ్లోబిన్ పర్సెంట్ అనేది చాలా బాగా ఇంక్రీజ్ అవుతుంది. ఇప్పుడు ఈ సీడ్స్ అన్నిటినీ లైట్గా డ్రై రోస్ట్ చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి డ్రై రోస్ట్ చేసుకోవాలి. టూ మినిట్స్ ఇలా రోస్ట్ చేసుకున్న తర్వాత వీటిని ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో మనము ఓట్స్ తీసుకున్నాం కదా, హాఫ్ కప్ వరకు ఓట్స్. ఆ ఓట్స్ని కూడా కాస్త లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఓట్స్ని కూడా రోస్ట్ చేసుకున్న తర్వాత వాటిని వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో నాలుగు బాదం పప్పులు, రెండు వాల్నట్స్ అండ్ నాలుగు పిస్తా పప్పుల్ని కూడా వేసేసుకొని వాటిని కూడా కాస్త లైట్గా డ్రై రోస్ట్ చేసుకోవాలి. అవి కూడా కాస్త డ్రై రోస్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న సీడ్స్, ఓట్స్, నట్స్ అన్నిటినీ కూల్గా ఫ్యాన్ కింద పెట్టుకొని కూల్గా అవనివ్వాలి. కూల్ అయిన తర్వాత ఒక చిన్న మిక్సర్ జార్ తీసుకొని అందులోకి ఫస్ట్ మనం డ్రై రోస్ట్ చేసిన వాటన్నిటినీ వేసి పౌడర్ లాగా చేసుకోవాలి. ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సర్ జార్లో వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా వేసేసుకొని మూత పెట్టేసి ఫైన్గా పౌడర్ లాగా వేసేసుకోవాలి. ఇలా డ్రై రోస్ట్ చేసుకొని సీడ్స్ అన్నిటిని కూడా మనం పౌడర్ చేసి పెట్టుకుంటాం కదా, ఆ పౌడర్ని మనం ఒక వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసి వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు పౌడర్ని. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా దాన్ని స్మూతీ లాగా ప్రిపేర్ చేసుకొని మిల్క్ వాటర్ యాడ్ చేసుకొని స్మూతీ లాగా ప్రిపేర్ చేసేసుకొని మనం తీసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలాగా ఫైన్గా పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు వేరొక పెద్ద మిక్సర్ జార్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ యాపిల్ని ముక్కల్లాగా కట్ చేసి ఆ యాపిల్ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇక్కడ యాపిల్ ఆప్షనల్ అండి, జస్ట్ స్వీట్నెస్ కోసం మాత్రమే ఇక్కడ యాపిల్ని యూజ్ చేశాను. నెక్స్ట్ ఇందులో పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసేసుకోవాలి. అండ్ ఇందులో వన్ కప్ వరకు మిల్క్ వేసుకోవాలి. వన్ కప్ మిల్క్కి టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ అనేది చాలా థిక్గా ఉంటుంది కాబట్టి టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు కాస్త లూజ్గా కావాలి అనుకుంటే మరొక కప్ యాడ్ చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి మనం స్మూతీని ప్రిపేర్ చేసుకోవటమే. అంతేనండి, మన స్మూతీ అనేది రెడీ అయిపోయింది. ఓట్స్తో, డ్రై ఫ్రూట్స్తో అండ్ సీడ్స్తో అండ్ ఫ్రూట్తో మొత్తం అంతా మిక్స్ చేసి ప్రిపేర్ చేసిన స్మూతీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇన్స్టెంట్ ఎనర్జీ కూడా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.